ఇప్పుడు ఈ పచ్చడికి కావాల్సినవన్నీ రెడీగా పెట్టుకున్నాం కదా, ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ మామిడికాయ ముక్కలు అల్లం ముక్కలు ఒకే దానిలో కలిపేసి పెట్టాను. బెల్లం, అలానే కారం, చిన్నులపాయలు, మెంతిపిండి కొంచెం. మనం ముక్కల నుంచి వచ్చిన నీరు పక్కన పెట్టేసుకున్నాము గిన్నెలోకి వేసుకుని. మీకు ఇందాక కొలతలు కొలిచేటప్పుడు చెప్పాను కదా, మళ్ళీ ఒక్కసారి అర్థమయ్యేటట్టు కొలతలను ఒకసారి చెప్తాను. ఫస్ట్ మామిడికాయ ముక్కలు ఇదే డబ్బాతో తీసుకున్నాం కదా, మామిడికాయ ముక్కలు ఎనిమిది డబ్బాలు ఎనిమిది డబ్బాలు తీసుకున్నాను నేను. అలానే మామిడికాయ ముక్కల్లోకి అల్లం ముక్కలు, అల్లం డబ్బా అన్నర, నాలుగు డబ్బాలకి ముప్పావు డబ్బా తీసుకోవాలి, ఎనిమిది డబ్బాలకి డబ్బా అన్నర. అలానే కారం వచ్చేసి డబ్బా, ఎనిమిది డబ్బాలకి ఒక డబ్బా కారం. కళ్ళుప్పు వచ్చేసి ఒక డబ్బా, మొన్న కలపటం చూశారు కదా ముక్కల్లో ఒక డబ్బా, ఎనిమిది డబ్బాలు ఒక డబ్బా కళ్ళుప్పు. అలానే చిన్నుల్లిపాయలు ఒక డబ్బా, ఎనిమిది డబ్బాలకి ఒక డబ్బా చిన్నుల్లిపాయలు. బెల్లం వచ్చేసి రెండు డబ్బాలు, ఎనిమిది డబ్బాలకి రెండు డబ్బాలు బెల్లం తీసుకోవాలి. మెంతిపిండి కొంచెం చాలండి, ఎక్కువ అవసరం ఉండదు. ఒక యాభై గ్రాముల మెంతిపిండి అయితే సరిపోతుంది మనకి, ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది. మనం ఇది ఈ సైజే కాదండి, మీరు ఏ సైజులో తీసుకున్న పెద్దదైనా చిన్నదైనా కప్పు అయినా గిన్నె అయినా ఏ సైజులో తీసుకుని ఇవే కొలతలు వేసేసుకోండి. నేను చెప్పిన ఇప్పుడు కొలతలు అన్ని ఎనిమిదికి కొలతలు ఇవే వేసేసుకోండి. పెద్దదాంతో తీసుకున్న అవే కొలతలు అదే గిన్నెతో వేసేసుకోండి మీరు. ఇప్పుడు పచ్చడి రుబ్బటం చూసేద్దాం. పచ్చడి రుబ్బటం చూపిస్తాను. కొలతలను చెప్పాను కదా, కొలతలన్నీ ఇవే కొలతలతో వేసేసుకోండి. మీరు కప్పుతో తీసుకుని ఇవే కొలతలు. అదే మీరు సగం, ఇప్పుడు నేను ఎనిమిది డబ్బాలు చూపించాను కదా, మీరు నాలుగు డబ్బాలు తీసుకోవాలనుకుంటే ఎనిమిది డబ్బాలకి సగం చేసుకుని వేసేసుకోండి. ఇవే కొలతలు సగం, అందులో సగం తీసేసుకోండి. మీరు నాలుగు డబ్బాలే పెట్టాలనుకుంటే నాలుగు డబ్బాలకి అన్ని సగం, నేను చెప్పిన దాంట్లో సగం సగం తీసుకొని సరిపోతాయి. ఓకే అండి, మీకు కొలతలు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఇప్పుడు పచ్చడి రుబ్బుతం చూపిస్తాను. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మామిడికాయ ముక్కలు అల్లం కలుపుకున్నాం కదా, ఈ ముక్కలు మనం మిక్సీ వేసుకున్నాం. ముందు మిక్సీ కొంచెం వేసుకుని లైట్గా, తర్వాత గ్రైండర్లో వేసుకుంటే తొందరగా నలిగిపోతుంది, లేదంటే చాలా టైం పడుతుంది గ్రైండర్లో నలగాలంటే. అదే మీరు తక్కువ ముక్కలతో పెట్టుకోవడమే తెల్ల పచ్చడి మొత్తం మిక్సీ అయినా వేసేసుకోవచ్చు, కొంచెం పచ్చడి అయితే కనుక. నేను ఇది ముందు లైట్గా మిక్సీ వేసేసి తర్వాత గ్రైండర్లో వేస్తానని. అలానే మనం చిన్నులపాయలు కూడా మిక్సీ వేసి పెట్టుకోవాలి, మధ్యలో వేస్తాం కదా గ్రైండర్లో నలగదు. మిక్సీ వేసుకుని ముందే పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు సరే మిక్సీ వేసుకుంటే ఇలా మనకి తొందరగా మెత్తగా నలిగిపోతుంది. ఇప్పుడు ఇది గ్రైండర్ వేసేసుకున్నాం. మొత్తం ఇలా మిక్సీ వేసేసుకుని ముందు గ్రైండర్లో వేసుకుందాం. ఓకే అండి, నేను ఇది ముందు మామిడికాయ ముక్కలు మిక్సీ వేసుకున్నాను. మిక్సీ వేసుకున్న తర్వాత గ్రైండర్లో వేసాను. అలా మిక్సీ వేసుకుంటే తొందరగా నలుగుతుంది మనకు ముక్కలు, లేదంటే మామిడికాయ ముక్కలు టైం పడుతుంది, చాలా టైం పడుతుంది గ్రైండర్లో అయితే. అలా ముందు మనం మిక్సీ వేసి తర్వాత గ్రైండర్లో వేసుకుంటే తొందరగా నలిగిపోతుంది పచ్చడంతా. లేదా మీరు కొంచెం పచ్చడి అంటే మిక్సీ కూడా వేసేసుకోవచ్చు మొత్తం పచ్చడంతా కూడా. నేను గ్రైండర్ ఆన్ చేసి మాట్లాడుతుంటే వాయిస్ వినపట్లేదు, అందుకని కట్టేసి మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఆన్ చేస్తాను గ్రైండర్.
మనం దీన్ని మధ్య మధ్యలో చేత్తో ఎగదోసుకుంటూ ఉండాలి. ఇలాగా నలగొచ్చిందండి, ఇంకా కొంచెం నలిగితే సరిపోతుంది మనకి. ఇది పిండిలాగా మెత్తగా నలిగిపోవాలి, చాలా మెత్తగా ఉండాలి. దగ్గరకు వచ్చేసింది, ఇంకొంచెం నలిగితే సరిపోతుంది.
మీరు చేత్తో ఎగదోసుకొని తిప్పుతున్నప్పుడు గరిటెతో అయినా తిప్పుకోండి, కానీ గరిటె జాగ్రత్తగా తిప్పుకోవాలి తిప్పేటప్పుడు. నాది గ్రైండర్ పెద్ద గ్రైండర్ కాబట్టి ఒక వాయ సరిపోయింది. అదే చిన్న గ్రైండర్ అయితే మీరు రెండు వాయలు వేసేసుకోవాలి.
ఓకే అండి, మనకి ఇప్పుడు ఇది నలిగిందండి. ఇలా నలిగితే సరిపోతుంది మెత్తగా. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. ఇందాక మనం అన్ని కొలిచి తీసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కారం వేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకుని గ్రైండర్ ఆన్ చేసుకుందాం.
ఇలా కారం వేసిన తర్వాత కాసేపు నలగాలి, అది మనం తిప్పుకుంటూ కాసేపు నలగనే.
ఓకే అండి, కారం కూడా వేసి నలిగిన తర్వాత ఇప్పుడు చిన్నులపాయ పేస్ట్ వేసుకుందాం. ఇందాక చిన్నులపాయ మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకుందాం. ఈ ముందే మిక్సీ వేసి పెట్టుకోవాలి, మనం పాయల పని గ్రైండర్లో వేస్తే నలగదు. ఇప్పుడు గ్రైండర్ ఆన్ చేసుకుందాం.
గ్రైండర్ ఆన్లో ఉంచి కూడా వేసుకోవచ్చు అండి. నాది వాయిస్ వినపట్లేదని చెప్పి మీకు కట్టేసి మాట్లాడి వేస్తున్నాను గురించి. ఇలా కాసేపు నలిగిన తర్వాత మనం ఇందాక వాటర్ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ముక్కల్లో వచ్చి నీరు, మామిడికాయ ముక్కలు వచ్చి నీరు కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒకేసారి వేయద్దు, కొద్ది కొద్దిగా వేసుకోవాలి. వేసుకుని ఇలా ఎగదోసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. మళ్ళా కాసేపు అది కొంచెం వేసుకోండి. అలా కొద్ది కొద్దిగా వేసుకుంటే ఎగదోసుకుంటూ ఉండాలి. మన గ్రైండర్ లో వేసేటప్పుడు గ్రైండర్ కూడా తడి అసలు ఏమి ఉండకూడదండి. ముందే కడిగేసి ఒక గ్లాసులో శుభ్రంగా తుడిచేసి పెట్టుకోవాలి, తడేమి లేకుండా. కానీ మన చేతులు కూడా తడి ఉండకూడదు, ఎక్కడ తడి లేకుండా చూసుకోవాలి. తడి ఉంటే మటుకు పచ్చడి బూజు వచ్చేస్తుంది. ఓకే అండి, మనకి ఇలా నలిగిన తర్వాత ఇందులో మెంతి పిండి వేసుకున్నాను. మెంతి పిండి అలానే మిగతా నీరు కూడా కొద్ది పోసేసుకుందాం.
ఇప్పుడు నేను ఇందులో మెంతిపిండి మిగతా నీరు పోసాను. ఇంకా కొంచెం నీరు ఉంది, అవి కూడా పోసేసుకుందాం. మొత్తం ఈ నీరంతా పోసేసుకుని తిప్పేసుకుందాం. మనం మెంతిపిండి మిగతా నీరంతా పోసేసి రుబ్బేసుకున్నాం కదా, నలిగిందండి. లాస్ట్కి బెల్లం వేసేసుకుందాం. ఆన్లో ఉంచి కూడా వేసుకోవచ్చు కానీ గ్రైండర్ ఆన్లో ఉంటే వాయిస్ వినిపించట్లేదు, అందుకని నేను కట్టేసి మాట్లాడుతున్నా, ఆ సౌండ్కి వాయిస్ వినిపించట్లేదు. ఇప్పుడు లాస్ట్కి బెల్లం కూడా వేసేసాము. ఇప్పుడు గ్రైండర్ ఆన్ చేసుకుందాం. ఓకే అండి, పచ్చడి నలిగిందండి, రెడీ అయిపోయింది. చూసారా, ఇలా మెత్తగా నలిగింది, ఇది పేస్ట్ లాగా నలిగిపోయింది మెత్తగా, ఇలా రావాలి. ఇప్పుడు దీన్ని మనం తీసేసుకుందాం. ఈ గ్రైండర్ ఆన్లో నుంచి తీసుకుందాం. ఆన్లో నుంచి తీసుకుంటే పచ్చడి ఈజీగా తీసుకోవచ్చు. ఇలా కట్టేసి తీసుకున్నా కొంచెం కష్టంగా ఉంటుంది. ఆన్లో నుంచి బేషన్లో తీసేసుకుందాం. ఓకే అండి, మనకి మామిడికాయల పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడికి నేను వేసిన కొలతలన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ఒకసారి పెట్టి చూడండి. మీరు అడిగిన గిన్నె కొలతలతో చూపించాను. ఈ పచ్చడి వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళకైనా అర్థం అవ్వాలని చెప్పేసి కాయల్ని కడగటం దగ్గర నుంచి ఎలా పెట్టుకోవాలి, ఎలా రుబ్బాలని మొత్తం చూపించాను. పచ్చడి పెట్టడం చేతకాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. మనం చింతపండుతో చేసే అల్ల పచ్చడి అయితే కొంతమందికి గ్యాస్ ఉన్న వాళ్ళకి సరిపట్టలేదని అని చెప్పి చింతపండు వాడటం మానేస్తున్నారు. ఈ పచ్చడి అయితే ఎవరైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది మనం చింతపండుకు బదులు మామిడికాయ ముక్కలతో చేస్తున్నాం కాబట్టి గ్యాస్ ప్రాబ్లం ఉండదు దీనివల్ల, ఈ పచ్చడి వల్ల. ఈ పచ్చడి మా ఇంట్లో అయితే ఫేవరెట్ అండి. పొద్దున్నే టిఫిన్లోకి పల్లీ చట్నీ ఉన్నా కానీ ఈ పచ్చడిని రెండో చట్నీ కింద పెట్టుకొని తింటారు. ఓకే అండి, ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు పెట్టడం చూపిస్తాను. ఓకే అండి, ఈ పచ్చడి తాలింపు కోసం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద బాండీ పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ బాండీలోకి నేను శనగ నూనె తీసుకుంటున్నాను. పచ్చడి నిల్వ పచ్చడి తాలింపులకి శనగ నూనె అయితే బాగుంటుంది. శనగ నూనెతో తాలింపు వేసుకుంటే పచ్చళ్ళు బాగుంటాయి. నూనె మనం వేసుకునే పచ్చడిని బట్టి తీసుకోవాలండి. ఈ నూనె నిల్వ పచ్చడిలోకి నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. పచ్చడి కొంచెం ఎక్కువ తీసుకోవాలంటే ఎక్కువ నూనె వేసుకోండి, తక్కువ తీసుకోండి కొంచెం తక్కువ వేసుకోవాలి. పచ్చడి తీసుకునే దాన్ని బట్టి నూనె వేసుకోవాలి మనం. ఓకే, నూనె కాగిందండి. నూనె కాగిన తర్వాత మనం ఇందులో తాలింపు దినుసులు వేసుకుందాం. ఆవాలు ఆవాలు ఒక రెండు స్పూన్లు వేసాను. మినపప్పు ఒక రెండు స్పూన్లు, అలానే పచ్చిపప్పు ఒక రెండు స్పూన్లు, ఇవి కాలాలి, కాలనిద్దాం వీటిని. ఇప్పుడు జీలకర్ర అండి ఒక స్పూన్. ఇప్పుడు అలానే ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఇవి వేగినాయండి తాలింపు దినుసులు. ఇప్పుడు కరివేపాకు, కరివేపాకు కూడా ఈ పచ్చడి తడిది వేసుకోకూడదు. ముందే కడిగి ఆరబెట్టుకుని తడేం లేకుండా శుభ్రంగా వేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి కట్టేసేసుకుని మనకి నూనెలోకి ఎంత పచ్చడి అయితే పడుతుందో అంతవరకే వేసుకోవాలి. దీని నూనె దినుసులు అన్ని కలిసేటట్టు కలిపేసుకోవాలి మొత్తం. ఇంకొంచెం పడుతుంది, ఇంకొంచెం పచ్చడి వేసేసి కలుపుదాం. ఇంకింత సరిపోద్దండి ఈ నూనెకి ఈ పచ్చడి. ఓకే అండి, సరిపోయింది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఒక డబ్బాలోకి పెట్టుకోవాలి. ఈ పచ్చడిని మనం నిల్వ చేసుకోవడానికి ప్లాస్టిక్ డబ్బా కానీ, గాజు సీసా కానీ, జాడీల్లో కానీ పెట్టుకోవాలి. స్టీల్ డబ్బాలు అసలు పెట్టుకోకూడదు. ఇప్పుడు ఈ తాలింపు వేసింది నేను బయటే పెట్టుకుంటాను. చిన్న డబ్బాలో తీసుకుని రోజువారీ వాడుకోవటానికి బయటే అట్టు పెడతాను. మిగతాది పెద్ద డబ్బాగా పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఓకే అండి, తాలింపు వేసిన పచ్చడిని నేను చిన్న డబ్బాలో తీసుకున్నానండి. తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే డబ్బాలో పెట్టుకోవాలి. ఈ తాలింపు పచ్చడి మొత్తం ఒకేసారి వేసుకోకూడదండి. ఎందుకంటే ఈ పచ్చడి మనం సంవత్సరం మొత్తం నిల్వ పెట్టుకుంటాం కదా, ఒకేసారి వేసుకుంటే దినుసులన్నీ మెత్తగా అయిపోతాయండి. అందుకని మనకి ఎంత కావాలో అంతవరకే వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపు వేసిన పచ్చడి నేను బయట ఎట్టు పెడతానండి. మనం రోజువారీ వాడతాం కదా, బయటే పెట్టుకోవచ్చు. మిగతాది ఒక డబ్బాలో తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని బయటకి వేసేసుకోవాలి. ఫ్రిడ్జ్లో తీసి తాలింపు కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి ఉపయోగపడుతుందండి. తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మరిన్ని వంటలతో మేము ముందుకు వస్తాము. Thank you. ఈ పచ్చడి idly, dosa, రైస్, చపాతి దేనిలోకైనా వేసుకోవచ్చు అండి. దేనిలోకైనా బాగుంటుంది ఈ పచ్చడి.